తిరుమలలోని కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి చాలామంది భక్తులు మెట్ల మార్గాన్ని ఎంచుకుంటారు. అయితే ఇక్కడే మొదలైంది అసలు ప్రశ్న. అలిపిరి మెట్లు, శ్రీవారి మెట్లు, ఏ మెట్లు ఎక్కాలి, ఏది ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది, ఏది ఎన్ని మెట్లు ఉంటాయి, ఏ మెట్ల మార్గాన్ని ఎంచుకోవాలి, ఎందుకు ఎంచుకోవాలి, ఇవన్నీ ఈ వీడియోలో చూద్దాము. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. ఫస్ట్ అయితే మనం అలిపిరి మెట్ల మార్గం కోసం తెలుసుకుందాము. అలిపిరి మెట్లు ఇవి తిరుమల కొండ భాగంలో ఉన్న అలిపిరి వద్ద నుండి ప్రారంభమవుతాయి. పదకొండు కిలోమీటర్ల పొడవైన మార్గం ఇది. మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉంటాయి. ఈ మార్గం ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటుంది. ఇది చేరుకోవడానికి నాలుగు నుంచి ఐదు గంటల సమయం పడుతుంది. ఈ మార్గంలో ఫుడ్, వాటర్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఇక రెండవది వచ్చి శ్రీవారి మెట్ల మార్గం. తిరుపతి నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీనివాస మంగాపురం నుంచి ప్రారంభమవుతుంది. శ్రీనివాస మంగాపురం చేరుకోవడానికి బస్ స్టాప్ నుంచి, రైల్వే స్టేషన్ నుంచి బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. శ్రీవారి మెట్ల మార్గం రెండు కిలోమీటర్లు మాత్రమే దూరం ఉంటుంది. రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు ఉంటాయి. ఉదయం ఆరు గంటలకు ప్రారంభమయ్యి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే అలో ఉంటుంది. సుమారు రెండు గంటల్లో చేరుకోవచ్చు. శ్రీవారి మెట్లు తొమ్మిది వందల మెట్ల వరకు అలిపిరి మెట్లలానే కొంచెం స్మూత్గానే ఉంటాయి. తర్వాత మాత్రం చాలా వాల్గా ఉంటాయి, నిలబెట్టినట్టు ఉంటుంది. మన ఫిట్నెస్కి ఒక టెస్ట్ అనే చెప్పాలి. ఎక్కడ కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఏజ్డ్ వాళ్ళు ఎక్కడం కొంచెం కష్టమనే చెప్పాలి, ఆయాసం వస్తుంది. స్వామివారు స్వయంగా నడిచిన మెట్లు శ్రీవారి మెట్లు. స్వామివారే స్వయంగా నడిచారు కనుక ఈ మెట్లను శ్రీవారి మెట్లు అని అంటారు. శ్రీవారి మెట్ల మార్గంలో వెళ్తే కనుక ఇక్కడ వాటర్ తప్ప ఫుడ్ ఏమీ దొరకదు. అలిపిరి మెట్ల మార్గంలో అయితే ఫుడ్, వాటర్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. అండ్ ఈ రెండు మెట్లు స్టార్టింగ్లో లగేజ్ అయితే లగేజ్ కౌంటర్స్ అయితే ఉంటాయి. నేనైతే శ్రీవారి మెట్ల మార్గాన్ని ఎంచుకున్నాను. తక్కువ దూరం, ఎక్కువ దూరం ఇవన్నీ పక్కన పెడితే కనుక స్వామివారే స్వయంగా నడిచిన మార్గం కనుక నేను ఈ మెట్ల మార్గంలో తిరుమలకైతే చేరుకున్నాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.